నమస్తే అండి, నేను Rajak. Anvesh మీద Garikapati Narasimha Rao గారు స్పందించారు, అందుకోసం చెప్పేసి ఈ వీడియో చేయడం జరుగుతూ ఉంది. సో ఏమన్నా కేసులు పెట్టబోతున్నారా, ఏం జరగబోతా ఉంది, సో గురువు గారి రియాక్షన్ ఏంటి, ఎలా ఉంటుంది, ఎంత స్ట్రాంగ్గా రియాక్ట్ అయినారు అనేది కూడా మొత్తం కూడా ఈ వీడియోలో నేను క్లియర్గా ఆయన ఆడియోలోనే వినిపించే ప్రయత్నం అయితే చేస్తాను. ముందుగా ఒక విషయం గమనించండి, ఇలాంటి పెద్దలు బయటకు రావడం వల్లే ఈ రోజున ఇలాంటి పనికిమాలిన ఎదవల మీద మనం పోరాటగలుగుతున్నాం. ముఖ్యంగా హిందూ సోదరులందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు, ఎందుకంటే చాలా అండగా నిలబడ్డారు నాకు, చాలా గట్టిగా. ఎందుకంటే కొంతమంది వీడియోలు పెట్టి కూడా పారిపోతున్నటువంటి పరిస్థితి, భయపడుతున్నటువంటి పరిస్థితి. కానీ మనం ఒక ముస్లిం మతానికి సంబంధించినటువంటి వ్యక్తులు అయినప్పటికీ కూడా మీ అండాదండలు, మీ అభిమానాలు నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. సో నేను చెప్తున్నా కదా, గురువు గారు ముఖ్యంగా Garikapati Narasimha Rao గారు లాంటి వాళ్ళు ఈ సమాజానికి చాలా అవసరం. అలాంటి వ్యక్తుల మీద దుర్భాషలాడితే నాలాంటి వ్యక్తులు ఏమాత్రం కూడా ఉపేక్షించడు, మీలాంటి వ్యక్తులు కూడా ఉపేక్షించకూడదు, ఉపేక్షించకండి. ఎందుకంటే నేను చెప్తున్నాను, ఆ వ్యక్తిని ఇంకా కొంతమంది ఫాలో చేస్తూ ఉన్నారు, ఆ వ్యక్తి పోస్ట్ చేసిన దాని కింద సపోర్ట్గా పోస్టులు పెడతా ఉన్నారు, అంటే షేర్లు చేస్తూ ఉన్నారు, లైక్లు పెడతా ఉన్నారు, కామెంట్లు పెడతా ఉన్నారు. అంటే మీరు ఇంకా మార్పు రాలేదు. గురువు గారు చెప్పిన తర్వాత కూడా ఇంకా మార్పు రాకపోతే ఇంకా మీరే బుద్ధి మార్చుకోవాల్సి ఉంటుంది, అంతకు మించి అయితే ఏం లేదు. ఎందుకంటే నేను అన్ఫాలో చేయనటువంటి వ్యక్తుల గురించి మాట్లాడుతున్నా, చేసినటువంటి వ్యక్తుల గురించి మాట్లాడట్లేదు. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్లో చాలామంది అతను అన్ఫాలో చేస్తున్నారు. నేను గత కొన్ని రోజులుగా చాలా వీడియోలు అయితే చేయడం అయితే జరుగుతుంది. ఎందుకో తెలియదు, హిందూ మతానికి సంబంధించిన మిత్రులు కూడా, యూట్యూబర్స్, మంచి పేస్ ఉన్న వాళ్ళు కూడా ఎందుకో రియాక్ట్ అవ్వట్లేదు. మరి భయమో ఏంటో తెలియదు. ఏజూడ్ కూడా మరి వీడియో అయితే డిలీట్ చేయడం కూడా జరిగింది. ఆ విషయం మీ అందరికీ కూడా తెలిసిందే, నేను దానికి సంబంధించి కూడా రియాక్ట్ అయ్యాను. అయితే ఏంటంటే ఇప్పుడు ఈ Anveshకి సంబంధించినటువంటి మాట్లాడినటువంటి వ్యాఖ్యలపై గురువు గారు స్పందించినారు. నిజం చెప్తున్నా, ఇలాంటి వ్యక్తులకు పాదాలకు నమస్కారం గురువు గారు లాంటి వాళ్ళకి. ఎందుకంటే అమ్మా నాన్న దేవుడు గురువులే కదా తర్వాత. సో అలాంటి గురువు గారు అనమాట. జీవితంలో చాలా ఆటుపోట్లు, చాలా ఇబ్బందులు వచ్చిన ప్రతిసారి కూడా గురువు గారు మనకి డైరెక్ట్గా సపోర్ట్ చేయకపోయినా ఇండైరెక్ట్గా చాలా సపోర్ట్ వస్తుంది అనమాట. ఎందుకంటే ఆయన మాటల ద్వారా మనం చాలా మోటివేట్ అవుతాం. అలాంటి వ్యక్తుల దగ్గర నుంచి ఇంత ప్రేరణ పొందినప్పుడు మరి అలాంటి గురు దక్షిణ దాన్ని ఇచ్చుకోవాలంటే అలాంటి వ్యక్తుల మీద ఎవడైనా కారు కూతలు కూస్తే అలాంటి వాడికి సంబంధించి ఎక్కడ దాకా తీయాలో అక్కడ దాకా తీసే విధంగా మనం మాట్లాడగలగాలి. సో ఇప్పుడు ఏంటంటే Anvesh వ్యాఖ్యలపై ఘాటుగా స్పందించిన Garikapati Narasimha Rao గారు, అసలు గురువు గారు ఏమన్నారు చూద్దాం.
ఒక నేరస్తుడికి 10 సంవత్సరాలు శిక్ష పడినా వాడు మారతాడో లేదో చెప్పలేం. కానీ 10 మంది ఈసడించుకుంటే 10 రోజుల్లో మారతాడు వాడు. ఖచ్చితంగా 10 రోజుల్లో మారతాడు.
అదే ఈ పనికిమాలిన యాదవ్ గురించి డైరెక్ట్గా చెప్పాను. ఎందుకంటే నేరస్తుడు మారతాడో లేదో తెలియదు, కానీ ఈ పనికిమాలిన యాదవ్ 10 రోజుల్లో ఇప్పటికే 100 సార్లు క్షమాపణ చెప్పినాడు హిందువులకి, అయినా కానీ బుద్ధి మారట్లేదు. ఆ బుద్ధి ప్రసాదించాలని చెప్పేసి నేను భగవంతుడిని కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే కొంతమంది వ్యక్తులకి బుద్ధి మారదనమాట. మరి అది పుట్టుకతో వచ్చిందేమో నాకైతే తెలియదు, కానీ మారదు. ఓ పక్క తిడతానే ఉంటున్నాడు, ఇంకో పక్క బూతులు మాట్లాడనని చెప్పేసి దేవుళ్ళ మీద ఒట్లేస్తా ఉన్నాడు. మీరు చూడండి రీల్స్లో నేను ఆ దేవుడి మీద ఒట్టేస్తున్నాను, ఈ రోజు నుంచి బూతులు మాట్లాడుతున్నాడు, బూతులు మాట్లాడను అంటున్నాడు. సో పాపం ఏజుడు ఏదో వీడియో పెడితే దానికి సంబంధించి బూతులు మాట్లాడతా నేను వదిలిపెట్టను అది ఇది అని చెప్పేసి మాట్లాడడం అయితే జరుగుతుంది, లం కొడకల్లారా అని చెప్పేసి. అది సంగతి గురుగారు.
ఆ ఈసడించుకునే ప్రవృత్తి కూడా రావాలి. మొహం మీద ఉమ్మేస్తాం, వీధిలోకి ఎలా వచ్చావు, నువ్వు చేసింది ఏంటి అని అడగాలి ఖచ్చితంగా.
అడగాలి.
లేకపోతే ఎలాంటి బురద జల్లుతున్నారు ఇక్కడ, ఏ మచ్చ లేని వాళ్ళ మీద ఎలాంటి బురద జల్లుతున్నారు ఇక్కడ, వ్యక్తిత్వాలను కూలీ చేసేసి ఎలాగా మనం సహిస్తూ ఉంటాం చక్కగా.
కరెక్ట్ కరెక్ట్
ఎందుకు మనకెందుకు మనకెందుకు మనకెందుకు. అయినా నేను మొహమాటం లేకుండా చెబుతున్న సందర్భం వచ్చింది కాబట్టి నా విషయంలో మాత్రం నా అభిమానులు ఎవరు ఎప్పుడూ సహించలేదు. పెట్టాల్సిన రేవు పెడుతూనే ఉన్నారు, మొత్తం అంతా హాయిగా శుభ్రంగా పెడుతున్నారు.
పెడుతూనే ఉన్నారు, అసలు తగ్గేదేలే. గురువు గారి జోలికి వస్తే కనుక గుణపం దిగిపోద్ది అనమాట. సో అదనమాట సంగతి. ఎందుకంటే పెద్ద ఆయన పట్టుకుని నువ్వు ఎలాంటి మాటలు మాట్లాడినావు? ఆయన ఏం చేసినాడు సమాజానికి, ఏం చేస్తా ఉన్నాడు? ఆయన కూనీ కూర తప్పు చేసినాడా, సమాజాన్ని నష్టం చేస్తా ఉన్నాడా? కానీ నువ్వు ఎట్లా వాగుతున్నావు? నీ నోటికి ఎంత వస్తే అంత వాగుతున్నావు. కోస్తానన్నావు కదా, కొయ్యి. గురువుగారు రా దగ్గరికి రా, దరిదాపుల్లోకి రా గురువుగారి దగ్గరికి. అది గురువుగారు అభిమానులు, అభిమానులు కాదు శిష్యులు అనుకోవచ్చు, శిష్యులు వేసుకుంటారన్నమాట గట్టిగా. నెక్స్ట్ గురువుగారు
మొత్తం శత్రుపక్షం వాళ్ళు పారిపోయేలాగే పెడుతున్నారు, అనుమానమే లే.
తరిమి తరిమి తంతమే.
సోషల్ మీడియా కామెంటరీలో కూడా మందే పైసి, అనుమానం ఏమీ లేదు ఇక్కడ.
అది అది సంగతి.
ధర్మానికి నిలబడతారనే విషయం తెలిసింది మీకు అందరికీ సాదరంగా నమస్కారం చేస్తున్నా. నాకేం మొహమాట లేదు.
ఏం అది
స్పందించాలి, స్పందించాలి. ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే నమ్మడమే, ఏది పడితే అది. అలా కట్టుబడినప్పుడే ధర్మం లోకంలో నిలబడుతుంది.
అది సంగతి. క్లియర్గా అర్థమైంది కదా. గురువు గారు ఆ దిక్కుమాలినోడి పేరు ఎత్తలేదు. ఎందుకు ఎత్తలేదంటే ఎత్తడం వల్ల ఆయనకి ఎంతో కొంత అది వచ్చింది కదా, దరిద్రం మూట కట్టుకుంటాం కదా మనం, అందుకోసం చెప్పేసి ఆ పేరు కూడా ఎత్తలేదు అనమాట. సో మొత్తానికైతే చేత్కరించుకున్నాడు గురువు గారు అయితే, Garikapati Narasimha Rao గారు ఆ వ్యక్తిని చేత్కరించుకున్నాడు. సో నేను ఇంకో వీడియో కూడా చేసిన, Garikapati Narasimha Rao గారు వాళ్ళ యొక్క అఫీషియల్ ఇన్స్టాగ్రామ్ ద్వారా ఒక లేఖ అయితే రిలీజ్ చేసినారు. ఎవరైతే గురువు గారి మీద అడ్డగోలుగా వార్తలు ప్రచారం చేస్తారో, మాట్లాడతారో వీళ్ళందరి మీద మేము చట్టపరంగా చర్యలు తీసుకుంటాం, చట్టపరంగా చర్యలు తీసుకుంటాం, ఏ ఒక్కడిని కూడా వదిలిపెట్టం, తప్పనిసరిగా శిక్షలు పడే విధంగా చేస్తామని చెప్పేసి గురువు గారు మన ఒక రిలీజ్ చేసినారు. అప్పుడు కూడా నేను వీడియో చేసినాను. ఒకటి చెప్తున్నా చూడండి, ఈయన ఎప్పుడూ కూడా మన Garikapati Narasimha Rao గారు ఎప్పుడూ కూడా మనుషుల్ని మీరు దీనికి కన్ఫైన్ అయ్యి ఉండాలా అంటే ఒక సంప్రదాయం అంటే ఇదే సంప్రదాయం అని గుడ్డి నమ్మకాన్ని ఆయన ఎప్పుడు కూడా చేయడు అనమాట. ఎప్పటికప్పుడు ఏదైనా గుడ్డి నమ్మకాలు ఉన్నప్పటికి కూడా దాన్ని తీసివేసే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. పలానా విషయం ఇప్పుడు సాయంత్రం పూట గోల్డ్ కట్ చేసుకోకూడదు అంటారు, ఎందుకు కట్ చేసుకోకూడదు చెప్తాడు. శుక్రవారం మంగళవారం మనం కటింగ్లు గిటింగ్లు వీటికి సంబంధించి ఆయన క్లియర్ చేసి చెప్తా ఉంటాడు. ఇక్కడితో వదిలిపెట్టడమే కాకుండా టెంపుల్ చుట్టూ ఎన్నిసార్లు తిరగాలి, ఎందుకు 100 లక్ష సార్లు తిరగడం వల్ల ఏమైనా ఉపయోగం ఉందా, బుద్ధి మార్చుకోపోతప్పుడు మనం ఎన్ని చేస్తే ఉపయోగం అని క్వశ్చన్ చేసేటువంటి దమ్ము ధైర్యం ఉన్నటువంటి గురువు గారైన. అంటే చాలామంది ఏంటంటే మీరు అదే చేయాలండి, ఆ గ్రహం ఇదండి, ఈ గ్రహం ఇటు తిరిగిద్దండి, దీంతో మీరు జీవితంలో బాస్పాలు నష్టపోతారండి. గురుగారు ఒకటి చెప్తాడు. నాకు బాగా నచ్చింది ఏంటంటే ఒకసారి గురువుగారు ఒక మాట అంటాడు. ఏమంటే వాళ్ళ ఇంటికి ఎవరో ఒక ఆయన వచ్చాడంట, బహుశా వెంకటేశ్వర స్వామి విగ్రహం ఆ ధ్వజ మన మెయిన్ ద్వారం ఏదైతే ఉంటుందో ఆ ద్వారానికి ఎదురుగా ఉందట. దాంతో వచ్చినటువంటి ఆయన ఆస్ట్రాలజరో మరి ఎవరోనంట వచ్చి ద్వారం ఎదురుగా వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంటే గనక లక్ష్మీదేవి వెళ్ళిపోద్దండి ఏదో చెప్పాడంట. వెళ్ళిపోమని చెప్పాడు నేను డైరెక్ట్గా వెళ్ళిపోవాలనే పెట్టానండి, నా దగ్గర కావాల్సినంత లక్ష్మీదేవి ఉంది, వేరే వాళ్ళకి వెళ్తే బాగుంటుంది. అంత గొప్పగా చెప్పగలిగినటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి గురువు గారైన.
అలాంటి వ్యక్తిని అంత దుర్భాషలాడాలని ఆ సన్నాసుడికి ఎందుకు అనిపించింది నాకు ఇప్పటికి కూడా అర్థం కాలేదు. సరే, ఏదేమైనప్పటికీ కూడా గురువు గారు స్పందించినారు. ఇప్పుడు ఏమంటున్నారంటే, యూట్యూబ్ Anvesh వ్యాఖ్యలపై ప్రముఖ ప్రవచనకర్త Garikapati Narasimha Rao గారు పరోక్షంగా స్పందించారు. ప్రత్యక్షంగా స్పందించడం ఈ వ్యక్తి యొక్క స్థాయి పెరిగిద్దని చెప్పేసి అనుకుని ఉంటారు గురువు గారు. ఆ నోటి నుంచి ఆ పదం అంటే గురువు గారు ఏం చేస్తారంటే దిక్కుమాలిన వాళ్ళ పదాలు నోటి నుంచి కూడా రానిరు అనమాట. నోటి నుంచి వస్తే ఏమవుతుందంటే ఆ మళ్ళీ ఆ నోటికి ప్రక్షాళన చేసుకోవాలి మన నోటికి మనమే. ఇప్పుడు రోడ్డు మీద వెళ్ళినప్పుడు అశుద్ధం కనిపించింది, మనం ఏం చేస్తాం? ముక్కు మూసుకుంటాం. మూసుకుంటామా లేదా? అలా కాదు, అది అశుద్ధం, నేను దాని ముందు ముక్కు నా ముక్కు నా ఇష్టం అని చెప్పేసి తీసుకుని వెళ్ళాం అనుకోండి, ఆ కంపు మనం భరించాల్సి ఉంటుంది. అందుకే గురువు గారు ఏం చేస్తారంటే ఇలాంటి దిక్కుమాలినోడి విషయంలో ఆ కంపు మన దాకా రావద్దని చెప్పేసి ఆయన ఆ విధంగా స్పందించి ఉంటారు. నేరస్తుడికి శిక్ష కంటే సమాజం చిత్కరించుకున్నప్పుడే మార్పు వస్తుంది. వీడికి గురువుగారు తప్పనిసరిగా లీగల్గా కూడా ప్రొసీడ్ అవ్వాలి. ఎందుకంటే పర్టికులర్గా ఆ వయసు యొక్క ఆయన గారి వయసు యొక్క మన Garikapati Narasimha గారి వయసుని పట్టుకొని టార్గెట్ చేస్తా ఆయనకి సంబంధించినటువంటి అంగాల్ని కోస్తానని చెప్పేసి మాట్లాడినాడు ఈ సన్నాసోడు. అంగాల్ని కోస్తావు నువ్వు, ఏం తప్పు చెప్పినాడని కోస్తావు నువ్వు. హిందూ ధర్మాన్ని కావచ్చు, అసలు హిందూ ధర్మం అని కాదండి, ఏ మతాన్ని మన దేశంలో ఏ మతాన్ని ఆచరిస్తున్నటువంటి వ్యక్తులైనా గరికపాటి గారి ప్రవచనాలు వింటారు. ఆయన మాట్లాడేది ఏదైతే ఉంటుందో అది చాలామంది, అది క్రిస్టియన్స్ అని లేదు, ముస్లిమ్స్ అని లేదు, హిందూస్ అని లేదు, చాలామంది జీవితాల్లో మార్పులు తెచ్చింది. చెప్తే ఆశ్చర్యపోతారు, చెప్తే ఆశ్చర్యపోతారు. ఎలా అంటే కోడలు అత్త ఏ విధంగా ఉండాలో, ఒకళ్ళ మీద ఒకళ్ళు పెత్తనం చెలాయించుకోవడం, అత్త మీద కోళ్ళకి, కోళ్ళ మీద అత్తనం, అలాంటిది పక్కన పెట్టి ఒక కోడలు అత్త, ఒక కూతురు తల్లి ఏ విధంగా ఉండాలో నేర్పించినటువంటి చరిత్ర గురువు గారు. మరి ఇలాంటి వ్యక్తులు మతాలతో సంబంధం లేకుండా అంత గొప్పగా చెప్తా ఉంటే, మీరు ఆయన భగవద్గీత గురించి చెప్పినా, రామాయణ మహాభారతాల గురించి చెప్పినా, లేదంటే ఇతిహాసాల గురించి చెప్పినా, ఏదైనా తత్వం గురించి చెప్పినా సరే, అక్కడ మతాన్ని చొప్పించడమో లేని దాన్ని చొప్పించడమో చేయడం అనమాట. ఎంత చెప్పాలో, ఏది అర్థవంతంగా చెప్పాలో, ఎవరికి ఏం చెప్పాలో మాట్లాడతారు గొప్ప వ్యక్తులు. ఇప్పుడు ఈయన అబ్దుల్ కలాం గారి గురించి ఈయన కావచ్చు, Garikapati Narasimha Rao గారి గురించి ఎంతో గొప్పగా చెప్తారు అనుకుంటున్నారు చాగంటి కోటేశ్వరరావు గారు ఈయన. ఎందుకంటే వీళ్ళకి మతాలతో సంబంధం ఉండదు. వీళ్ళు హిందూ మతానికి సంబంధించినటువంటి ప్రవచనకర్తలుగా ఉన్నప్పటికీ కూడా ఏ మతంలోనైతే మంచి వాళ్ళు ఉన్నారో వాళ్ళ గురించి కూడా చెప్పగలిగినటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి గొప్ప సంఘ సంస్కర్తలు అంటారు నేను. వీళ్ళు సంఘ సంస్కర్తలే, సంఘాన్ని దోచుకు తినేవాళ్ళు కాదు, లేదంటే ఆ మూర్ఖుళ్ళు 6 కోట్లు అనకేసుకొని హిందూ మతం మీద దాడి చేసేటటువంటి వ్యక్తులు అయితే కాదు. వేరే మతాలను కూడా కించపరిచి మాట్లాడడం కూడా నేను ఏరో చూడలేదండి. ఒక ఇస్లాం మతాన్ని కావచ్చు, ఒక క్రైస్తవ మతాన్ని కావచ్చు, మన Garikapati Narasimha Rao గారు కావచ్చు, లేదంటే చాగంటి కోటేశ్వరరావు గారు కావచ్చు, ఒక్కరోజు కూడా తూలి మాట్లాడడం, వేరే మతాలకు సంబంధించి దుర్భాషలు ఆడటం ఏనాడు కూడా చేయలేదు. కాబట్టి గొప్ప వ్యక్తులు, మంచి మాట చెప్పేటటువంటి వ్యక్తులు, మంచి గొప్ప వ్యక్తులు ఎలా అవుతారు? మంచి చెప్పడం కారణంగా అవుతారు. అలాంటి వ్యక్తులు ఏదైనా మాట చెప్పినప్పుడు తీసుకోవడానికి నేను ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటాను. ఈయన కావచ్చు, చాగంటి కోటేశ్వరరావు గారు కావచ్చు, గురువులు అనమాట వాళ్ళు మనకి. సో అలాంటి వ్యక్తుల మీద దుర్భాషలు ఆడితే మరి అట్లా వేయాలి కదా, వేస్తూ ఉంటాం అనమాట. తగ్గేదేలే, వాడు ఎంతవరకు ఆగుతాడో అప్పటి వరకు మనం వదిలిపెట్టేదేలే. నెక్స్ట్ బత్తాయి బత్తాయి కాషాయం కాషాయం అంటున్నాడు అనమాట. నువ్వు రా, నువ్వు కాషాయం బత్తాయి దగ్గరికి వెళ్ళు, ఆ బత్తాయి సంగతి కాషాయం సంగతి మనం కూడా తెలుద్దాం.
నెక్స్ట్ ఏంటంటే గురుగారు, ఏ మచ్చలేని వారిపై బురద జల్లడం సరికాదని, తన అభిమానులు ఇలాంటి వాటిని సహించరని తెలియజేశారు. ఓకే, ధర్మానికి మద్దతుగా నిలిచిన ప్రతి ఒక్కరికి అభినందనలు తెలుపుతూ అసభ్యతపై సమాజం గళమెత్తాలని ఆయన పిలుపునిచ్చారు. నేను చెప్పింది ఆ రోజు అదే కదా మీ అందరికీ. తోటి హిందువులు మీరు గళమెత్తకపోతే ఇంకెవరు ఎత్తుతారు? మీరు మాట్లాడకపోతే ఎవరు మాట్లాడతారు? నిజం చెప్పండి, ఎంతమంది హిందువులు స్పందిస్తూ ఉన్నారు ఈ రోజున? మీరంతా హిందువులు కదా. చిన్నపిల్లలు డ్యాన్స్లు ఎత్తే వీడియోలు పెట్టడానికో, లేదంటే బయట ఎక్కడైనా ఏదైనా చేస్తూ ఉంటే వాటిని వీడియోలు పెట్టడానికి మీకు వస్తుంది. కానీ నోరు తెరిచి నా ధర్మాన్ని ఏ విధంగా నువ్వు ఇది తిడతావురా, నా ధర్మకర్తలను నువ్వు ఏ విధంగా తిడతావురా, నా గొప్ప ప్రవచనకర్తలను నువ్వు ఏ విధంగా మాట్లాడతావు అని చెప్పేసి నిలదీసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు చెప్పండి. ఒకడేమో నిలదీస్తాడు, కట్ చేస్తే ఆడేదో భయపెడితే వీడియో రిమూవ్ చేసుకుంటా ఉంటాడు. ఈ రిమూవ్ చేసే కాడికి పెట్టడం ఎందుకు వీడియోలు? ఈ రోత నాకు అర్థం కావట్లేదు. సో మొత్తానికైతే గురువు గారు గురువు గారు గురువు గారు గట్టిగా ఇచ్చి పడేసినారు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈయన ఇలాంటి వ్యక్తుల మీద మాట అన్నప్పుడు మనం స్పహించాల్సిన పని లేదు. ఫ్యాన్ వాష్ చేసుకుంటున్నారు, సిగ్గుపడండి మీరు. మహేష్ గారి అభిమానులు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, మీరంతా సిగ్గుపడాలి. ఎందుకంటే వాళ్ళు హీరోలు, మనకి అంతకంటే గొప్ప హీరోలు మన రైతులు కావచ్చు, మన ఆర్మీ జవాన్ కావచ్చు, మన ప్రవచనకర్తలు కావచ్చు, మనకి దిశానిర్దేశం చేస్తున్నటువంటి వ్యక్తులు. తిట్లాడుకోవడం కాదు, మీ వల్ల సమాజానికి ఉపయోగం లేదు. ఆ NaaAnveshana గడికి మనకి సంబంధం తేడా ఉండదన్నమాట. కాబట్టి గురువు గారు చెప్పినట్టు ఎవడైతే మీరు మహేష్ గారి ఫ్యాన్స్ కావచ్చు, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కావచ్చు, లేదంటే ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ కావచ్చు, ఎవరైనా సరే ఎవడైతే ఫాలో చేస్తున్నారో వాడిని వెంటనే అన్ఫాలో చేసేయండి. అన్ఫాలో చేయడమే కాకుండా రిపోర్ట్లు కొట్టండి. అక్కడ తాగొద్దు, ఏదైతే ఉందో వెళ్ళి లోకల్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే ఇచ్చేయండి, దరిద్రం పోద్ది అనమాట. సో ఇదనమాట. మొత్తానికైతే గురువు గారు కూడా రంగంలోకి దిగినారు. ఇంకా మనోడికి మోతే అనమాట. సో అదేవిధంగా ఇంకా కొన్ని విషయాలు దీనికి సంబంధించిన మాట్లాడాల్సి ఉంది, తర్వాత మాట్లాడతాను. ఎవరెవరు రియాక్ట్ అవుతారో, అసలు ఏంది కథ, అసలు యూట్యూబర్లు ఉన్నారు కదా పెద్ద పెద్ద మిలియన్ల కొద్ది సబ్స్క్రైబర్లు ఏం పీక్కోవడానికి, మాట్లాడదాం, వాటి గురించి కూడా మాట్లాడదాం. ఎందుకంటే ధర్మం మీద దాడి జరిగినప్పుడు మాట్లాడకపోతే నీ ఛానల్ ఉండే ఏం ఉపయోగం నాయన? ఏం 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 పట్టుకోవడానికి ఉంచుకున్నావు నువ్వు ఛానల్, నాకు తెలియక అడుగుతా. సో మాట్లాడదాం, అవన్నీ గురించి మాట్లాడదాం. ఎవడెవడు నోరెత్తడో, ఎవడెవడు నోరెత్తడో అందరి గురించి తెలుసుకుందాం. అసలు ఎవడ నికార్సైన హిందువు, ఎవడు నికార్సుగా వచ్చి బయట వచ్చి మాట్లాడతాడు. కొంతమంది హిందువులు ఉన్నారండి, హైందవ శక్తి అని చెప్పేసి కొన్ని అయితే ఉన్నాయన్నమాట. వాళ్ళు రియాక్ట్ అవుతున్నటువంటి తీరు ప్రశంసనీయం అనమాట, ప్రశంసనీయం. సో పేరు మొత్తం హిందూది పెట్టుకుంటారు, రియాక్ట్ మాట్లాడి కూడా మాట్లాడరు, పోస్ట్ కూడా పెట్టలేని పరిస్థితిలో ఉన్నారంటే మీ దరిద్రం, మీ భావదరిద్రం ఏంటో నా అయితే అర్థం కావట్లేదు. మార్చుకోండి, పద్ధతి మార్చుకోండి. గురువు గారు కూడా రియాక్ట్ అయినారు కాబట్టి మనోడి గట్టిగా ఇవ్వబోతున్నారు.